వైఎస్ఆర్సిపి సైనికులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీకి, ఎంపీపీకి, వైఎస్ఆర్ అభిమానులకి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకి అందరికీ నా నమస్కారాలు. నాలుగో తేదీ శనివారం నాడు పన్నెండు గంటలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది పబ్లిక్ మీటింగు మన పలమనేరు టవర్ క్లాక్ దగ్గర జరుగుతుంది. గంగవరం మండలం నుంచి అన్ని పంచాయతీలు, పదహారు పంచాయతీల నుంచి కూడా వైఎస్ఆర్ అభిమానులు, వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి అభిమానులు, వైఎస్ఆర్ గవర్నమెంట్లో లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ కూడా ఆ సభకొచ్చి విజయవంతం విజయవంతం చేయాలని గంగవరం మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున వైఎస్ఆర్ కన్వీనర్గా నేను అందరికీ మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరూ వచ్చి కూడా జగన్మోహన్ రెడ్డి గారి సిద్ధం సభను విజయవంతం చేయాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.